కాసేపట్లో ఏపీ క్యాబినెట్ భేటీ కాబోతుంది. ఈ భేటీలో ముఖ్యంగా ఏపీలో ప్రధానమంత్రి మోదీ పర్యటన ఏర్పాట్లపై ప్రభుత్వం చర్చించబోతోంది. ఇక ఈ నెల 16న ఏపీలో మోదీ పర్యటించబోతున్నారు. శ్రీశైలంలో మల్లికార్జున స్వామిని దర్శించుకున్న అనంతరం కర్నూలులో ర్యాలీలో పాల్గొంటారు. జీఎస్టీ తగ్గింపుపై అవగాహన కల్పించేలా ఈ ర్యాలీ చేపడుతోంది. దేశవ్యాప్తంగా అవగాహన కార్యక్రమాల్లో భాగంగా ఏపీలోనూ ఈ తరహా కార్యక్రమాలను ప్లాన్ చేస్తోంది సర్కార్. రాష్ట్ర వ్యాప్తంగా 60,000కు పైగా సభలు, సమావేశాలు పెట్టాలని ఇప్పటికే ఎమ్మెల్యేలు, ప్రజాప్రతినిధులకు చంద్రబాబు సూచించారు. వాటికి సంబంధించిన ప్రణాళికపై కేబినెట్లో మంత్రులకు సీఎం చంద్రబాబు దిశానిర్దేశం చేయబోతున్నారు. అమరావతి రాజధానిలో పనులు, కొన్ని సంస్థలకు భూ కేటాయింపులపైన కేబినెట్ చర్చించబోతోంది. పలు సీఆర్డీఏ ప్రతిపాదనలు ప్రభుత్వం ఆమోదించబోతోంది. కొత్త జిల్లాల ఏర్పాటు, కొన్ని జిల్లాలు, నియోజకవర్గాల్లో మార్పులు, చేర్పులపై చర్చించే అవకాశం ఉంది. ఆటో డ్రైవర్ల సేవలో పథకంపైన కేబినెట్ చర్చించబోతోంది. ఇక ఆటోలు, క్యాబ్ డ్రైవర్లకు ఆర్థికంగా అండగా ఉండేందుకు అర్హులైన ప్రతి ఒక్కరికి ఏడాదికి 15,000 చొప్పున ఇచ్చేందుకు ప్రభుత్వం సిద్ధమైంది. ఈ పథకంపై కూడా కేబినెట్లో చర్చించబోతున్నారు. ఇక కేబినెట్ తర్వాత రాజకీయ అంశాలపై కూడా మంత్రులతో ప్రత్యేకంగా చర్చించబోతున్నారు సీఎం చంద్రబాబు. ఇటీవల జరిగిన అసెంబ్లీ తీరు, వివాదాలకు దారితీసిన కొంతమంది ఎమ్మెల్యేల అంశం ప్రస్తావించే అవకాశం ఉంది. ప్రభుత్వానికి వ్యతిరేకంగా సోషల్ మీడియాలో జరుగుతున్నటువంటి తప్పుడు ప్రచారంపైన మంత్రులతో చర్చిస్తారు సీఎం. తాజా పరిస్థితుల, రాజకీయ పరిస్థితుల నేపథ్యంలో మంత్రులు ఎలా నడుచుకోవాలి, ప్రత్యర్థుల ఆరోపణలు, విమర్శలను ఎలా తిప్పికొట్టాలి అనే దానిపై కూడా దిశానిర్దేశం చేస్తారు ఏపీ సీఎం చంద్రబాబు. ఇవాళ ఉత్తరాంధ్ర జిల్లాలో వర్షాలు కుమ్మైపోతున్నాయి. వర్షాలు దంచుకొట్టే ఛాన్స్ ఉండడంతో మన్యం, శ్రీకాకుళం, విజయనగరం జిల్లాలకు అధికారులు రెడ్ అలర్ట్ జారీ చేశారు. అలాగే అల్లూరి, అనకాపల్లి, కాకినాడ, పశ్చిమ గోదావరి, తూర్పు గోదావరి, వైజాగ్, కోనసీమ, ఏలూరు జిల్లాలకు ఆరెంజ్ అలర్ట్ జారీ చేశారు. ఇక మిగిలిన జిల్లాలకు ఎల్లో అలర్ట్ కొనసాగుతోంది. కర్నూలు, వైఎస్ఆర్ కడప, అనంతపురం, శ్రీ సత్యసాయి, అన్నమయ్య, చిత్తూరు, తిరుపతి, నెల్లూరు, నంద్యాల, ప్రకాశం, బాపట్ల, గుంటూరు, కృష్ణా, పల్నాడు, ఎన్టీఆర్ జిల్లాలో ఓ మోస్తరు వర్షం కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ చెబుతోంది. ఇక ఒడిశాలోని గోపాల్పూర్ దగ్గర తీరం దాటిన తీవ్ర వాయుగుండం బలహీనపడిందని విశాఖ వాతావరణ కేంద్రం వెల్లడించింది. రాగల 12 గంటల్లో వాయుగుండం మరింత బలహీనపడే ఛాన్స్ ఉంది. ఉత్తర వాయువ్య దిశగా ఒడిశా తీరం వైపు వాయుగుండం కదులుతోంది. ఈ శకన భావంతో ఇవాళ ఉత్తర కోస్తా జిల్లాల్లో భారీ వర్షాలు కురుస్తాయని అధికారులు చెప్పారు.